నమస్తే. మీకు తరచుగా తలనొప్పులు వస్తున్నాయా? వాంతులు, మూర్ఛలు లేదా చూపు మందగించడం లాంటి సమస్యలు ఉన్నాయా? ఇవి కొన్ని సందర్భాల్లో మెదడు ట్యూమర్ లక్షణాలు అవడానికి ఛాన్స్ ఉంది. బ్రెయిన్ ట్యూమర్ అనేది మెదడులో ఏర్పడే అసాధారణ కణితి. దీని లక్షణాలు ట్యూమర్ ఎక్కడుందో, ఎంత పెద్దగా ఉందో బట్టి మారుతూ ఉంటుంది. సాధారణంగా మనం చూసే లక్షణాలు ఉదయాన్నే ఎక్కువ తలనొప్పి రావటం, వాంతులు అవటం, చూపు మందగించటం లేదా ఒకటి రెండుగా కనిపించటం, మూర్ఛలు రావటం, చెయ్యి లేదా కాలు బలహీనపడటం, చెయ్యి లేదా కాల్లో తిమ్మిరి రావటం, నడవటంలో ఇబ్బంది, బ్యాలెన్స్ ఇష్యూస్, ప్రవర్తనలో మార్పులు, మతిమరుపు, ఇవి కొన్ని లక్షణాలు. ఇలాంటి లక్షణాలు ఉంటే వాటిని తక్కువగా తీసుకోకండి. త్వరగా న్యూరోసర్జన్ సంప్రదించండి. ముందుగా గుర్తిస్తే మెదడు ట్యూమర్ చికిత్స సులభం అవుతుంది. నేను డాక్టర్ మోహన్ రావు పాటిబండ్ల, గుంటూరులో డాక్టర్ రావుస్ హాస్పిటల్లో అత్యాధునిక సాంకేతికతతో మెదడు ట్యూమర్ నిర్ధారణ, సురక్షితమైన శస్త్రచికిత్సలు అందిస్తున్నాం. మీ ఆరోగ్యం మీ చేతుల్లో ఉంది. సందేహాలు ఉంటే వెంటనే సంప్రదించండి. డాక్టర్ రావుస్ హాస్పిటల్, గుంటూరు, న్యూరోసర్జరీలో నమ్మకమైన పేరు.